Dependent personality disorder, ఒకరి మీద ఆధారపడే మెంటాలిటీ. ఒకరి మీద ఎవరైతే ఆధారపడుతున్నారో వాళ్ళ ఎదుగుదల ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. వీళ్ళకి చుట్టుపక్కల ఎవరో ఒకరు ఉండాలి, చుట్టుపక్కల అడ్వైజ్ ఇవ్వాలి, చుట్టుపక్కల సహాయం చేయాలి, చుట్టుపక్కల ఎవరో ఒకరు ఏదో విషయంలో అన్నీ అందుబాటులో ఇవ్వాలి, చుట్టూ జనం ఉండాలి, చుట్టూ ఆ వ్యక్తులు వీళ్ళ నుంచి వీళ్ళు హెల్ప్ పొందుతుంటారు, సహకారం పొందుతారు, సహాయం పొందుతుంటారు, అన్ని పనులు చేయించుకుంటారు. ఒకవేళ వాళ్ళు ఎవరు లేకుండా వీళ్ళు ఇండివిజువల్గా ఉండవలసి వస్తే వీళ్ళ యాంగ్జైటీ పెరుగుతుంది, టెన్షన్ పెరుగుతుంది, వీళ్ళు ఏ పనులు చేయకుండా కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. Dependent Personality ఉన్నవాళ్ళు వ్యక్తిత్వంలో ఒక లోపం కింద ఉంటుంది, దాంతోపాటు యాంగ్జైటీ, టెన్షన్ ఉంటుంది, దాంతోపాటు భయం, ఆందోళన వస్తాయి. Dependent Personality వాళ్ళు ఇన్అడెక్వేట్ పర్సనాలిటీ కింద లెక్క, వ్యక్తిత్వ లోపం కింద లెక్క. వాళ్ళ ఎదుగుదల అనేది చాలా తగ్గిపోతుంది. ఎప్పుడు కూడా అమ్మ మీదో, నాన్న మీదో, భార్య మీదో, పిల్లల మీదో, తల్లిదండ్రుల మీదో, ఎవరో ఒకరు కుటుంబ సభ్యుల మీద కానీ, కుటుంబ సభ్యులు కాకపోతే బంధువులు, స్నేహితుల మీద కానీ వీళ్ళు ఆధారపడిపోతుంటారు. సొంతంగా ఏ పనులు మీరు చేసుకోలేరు. ఒకవేళ చేసుకోవాల్సి వస్తే సివియర్ యాంగ్జైటీ, టెన్షన్కి, భయానికి, ఆందోళనకి, కన్ఫ్యూజన్కి గురవుతారు. ఎప్పుడు కూడా ఎవరో ఒకరు అడ్వైజ్ ఇవ్వాలి, ఎప్పుడు కూడా ఎవరో ఒకరు హెల్ప్ చేయాలి, ఎప్పుడు కూడా ఎవరో ఒకరు ఏదో ఒకటి చేసి పెడుతూ వీళ్ళకు ఉండాలి. వాళ్ళకి వాళ్ళు ఏది చేసుకోలేరు. ఎదురోళ్ళకి చెప్పిందల్లా వీళ్ళు రొటీన్గా మెకానికల్గా చేసిపోతుంటారు. కానీ లాజికల్ థింకింగ్, రేషనల్ థింకింగ్ చెయ్యాలా వద్దా, చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటి అనేది ఉండదు. ముఖ్యంగా చొరవ దేంట్లో వీళ్ళకు వాళ్ళు చేసుకోలేరు, సొంతంగా దూసుకుపోవడం అంటూ ఉండదు. అమ్మ నాన్న మీద పిల్లలు డిపెండెంట్ అయితే వాళ్ళ ఎదుగుదల ఉండదు. భార్య మీద భర్త, భర్త మీద భార్య డిపెండ్ అయితే వాళ్ళ ఎదుగుదల ఉండదు. పిల్లల మీద తల్లిదండ్రులు, తల్లిదండ్రుల మీద పిల్లలు ఉంటే వాళ్ళు ఎప్పుడు ఉండాలి. స్నేహితుల మీద, బంధువుల మీద డిపెండ్ అయితే ఎప్పుడూ ఎదుగుదల ఉండదు. సో ఈ Dependent Personality నుంచి దూసుకుపోయే పర్సనాలిటీకి, ఇండిపెండెంట్ పర్సనాలిటీకి, తర్వాత ఇంటర్ డిపెండెంట్ పర్సనాలిటీకి మారినప్పుడు మాత్రమే సక్సెస్ అవుతుంది. సొంతంగా వ్యక్తి కింద నుంచి పైకి వెళ్ళాలంటే వ్యక్తిత్వం సమకూరాలి, పర్సనాలిటీ డెవలప్మెంట్ కావాలి, ప్రతి విషయాన్ని సక్సెస్గా మార్చుకోవాలి, ప్రతి బాధని ఒక అద్భుతమైన భరోసాగా మార్చుకుని ముందుకెళ్ళగాలి. సో Dependent Personality ఉన్న వాళ్ళకి వ్యక్తిత్వ వికాస శిక్షణ తరగతులు చాలా అవసరం. యాంగ్జైటీ తగ్గడానికి యాంగ్జైటీ తగ్గడానికి సంబంధించిన టెక్నిక్స్ కానీ, ట్రీట్మెంట్స్ కానీ, థెరపీస్ కానీ అవసరం. వీటిలన్నిటి నుంచి బయటపడితేనే మీరు మీ మీ సొంతంగా వ్యక్తిత్వంతో ముందుకెళ్ళగలుగుతారు. మీరందరూ సొంత వ్యక్తిత్వాలతో ముందుకెళ్ళాలని కోరుకుంటూ మీ క్రాంతికార్. నమస్తే. ఉందిలే మంచి రోజు ముందు ముందుగా.